నల్గొండ డిస్ట్రిక్ట్.
మీరు గతంలో సర్పంచ్ హయాం హయాంలో ఉన్నప్పుడు ఏమేమి అభివృద్ధి చేశారు గ్రామంలో?
ఏమేం పనులు చేసారంటారా?
ఆ.
మా ఊర్లో మొత్తం సీసీ రోడ్లు వేసినాం. మేము చేసినాయి సీసీ రోడ్లు ఇప్పటిదాకా కూడా.
ఉమ్.
నెక్స్ట్ డ్రైనేజ్ చేసినాం. వీధి లైట్లు కూడా అంతకుముందు లేకుండా అన్నీ మేమే చేయించినాం. ఊళ్ళకి వాటరు ఫుల్ సౌకర్యాలు ఏర్పాటు చేసినాం. అంతకుముందు లేకుండే పైప్ లైన్లు వేయించినాము, చెట్ల మోటార్ బోర్ వేయించేసి అవన్నీ వాటర్ కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా చేసినాం. అప్పటి నుంచి ఇప్పటి వరకు అవే నడుస్తున్నాయి.
గత సర్పంచ్ పాలన ఎట్లుంది మేడం మీ గ్రామంలో?
ఇక నేను వాళ్ళ గురించి నేను చెప్పను, నాది నేను చెప్పమంటే చెప్తా, కానీ వేరే వాళ్ళ గురించి నేను మాట్లాడను.
మాజీ సర్పంచ్. ఉమ్. ఒకవేళ
ఎందుకంటే మామూలు గ్రామ ప్రజలను అడగండి ఎలా ఉందనేది వాళ్ళు చెప్తారు, అంతేగాని నేను అలా చెప్పకూడదు కదా.
ఓకే, మీ గ్రామంలో పార్టీ ఏ స్థితిలో ఉంది మేడం?
ఏ పార్టీ చాలా బాగుంది.
కాంగ్రెస్ పార్టీ. ఉమ్. మొన్న ఎంత
మా దగ్గర సెవెంటీ ఫైవ్ పర్సెంట్ congress ఉంది, ఎయిటీ పర్సెంట్ ఉంటుంది congress.
మన ఎంత మెజార్టీ ఇచ్చారు మీ గ్రామం నుంచి?
దాదాపుగా పదిహేను వందలు
ఉమ్. రానున్న పార్లమెంట్ ఎలక్షన్లు ఏ అభ్యర్థి మీకు బాగుంటారు మీ పార్టీ తరఫున?
మా పార్టీ తరఫున.
ఉమ్.
మేమైతే కోమటిరెడ్డి వాళ్ళ కుటుంబం నుంచి ఎవరైనా నిలబడితే బాగుంటుంది అని ఇప్పటిదాకా అనుకుంటున్నాం.
గత గతంలో మీకు బీఆర్ఎస్ ప్రభుత్వం ఇక్కడ ఉంది మీకు సర్పంచ్గా, కానీ ఎంపీకి ఎంపీ కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు ఉన్నారు మీకు. ఆయన ఫండ్స్తోనే ఉన్న మీ గ్రామంలో ఉన్న ఫండ్ కేటాయించారు మీ గ్రామానికి స్పెషల్?
రోడ్లు వేసారు. రోడ్లు ఆయన ఎంపీ ఫండ్స్కి వెళ్ళి రోడ్లకి, సీసీ రోడ్లకి అవకాశం ఇచ్చారు మాకు. కొన్ని వేసి ఇంకా కొన్ని ఇప్పుడు వేసేది కూడా ఉంది. మేము
డ్రైనేజీ,
వీధి లైట్లు కూడా సార్ ఇచ్చినాయి.
హైమాస్ట్ లైట్లు, స్ట్రీట్ లైట్స్ ఉంటాయి కదండి.
స్ట్రీట్ లైట్స్ అప్పుడు మేము ఉన్నప్పుడు పెట్టించినాము.
ఉమ్.
మళ్ళీ మా వారు సర్పంచ్గా పనిచేసారు. అప్పుడు కూడా కోమటిరెడ్డి వెంకరెడ్డి గారు, రాజగోపాల్ రెడ్డి గారు ఇద్దరు కూడా ఎమ్మెల్యేలు ఉండ్రి. వాళ్ళ యొక్క సహకారంతోనే మేము చాలా ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా చేసినాము. నెక్స్ట్ ఎంపీగా ఉన్నప్పుడు కూడా వెంకరెడ్డి గారు వీధి లైట్లు ఇచ్చారు. నెక్స్ట్ రోడ్ల నిర్మాణానికి అవకాశం ఇచ్చారు మాకు. కాకపోతే కొన్ని చేసినాము, కొన్ని ఇంకా టైం ఉండే ఈ టైం లోపల సార్ రాజీనామా చేయడం వల్ల కొన్ని ఆగినాయి, కానీ మళ్ళీ కూడా చేస్తాం.
అయితే తాగునీటి సమస్య, సాగునీటి సమస్య మీ గ్రామంలో ఎంత మేరకు ఉంది?
తాగునీటి సమస్యకి ఎలాంటి ఇబ్బంది లేదు.
ఉమ్.
మేము అప్పుడు వేసిన బోర్లే ఇప్పటిదాకా నడుస్తూనే ఉన్నాయి మా ఊర్లో. కృష్ణా వాటర్ అన్నారు కానీ ఇప్పటిదాకా రాలే మా దగ్గర. మిషన్ భగ మిషన్ భగీరథ అని పెట్టారు కదా, ఇప్పటివరకు మాకు వాటర్ రాలే.
మిషన్ భగీరథ డబుల్ బెడ్రూమ్ ఇండ్లు వచ్చినాయి మేము గ్రామంలో ఏమన్నా? మన డబుల్ బెడ్రూమ్ ఇండ్లు
ఏవి డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ఇంతవరకు అసలు ఓపెనే లేదు.
ఆ, మన బీఆర్ఎస్ పార్టీ దళిత బంధు అని చెప్పేసి ఇచ్చింది కదా, మీ గ్రామంలో ఎన్ని యూనిట్లు కేటాయించారు దళిత బంధు?
నాకు తెలిసి రెండు అనుకుంటా,
ఉమ్.
రెండు కూడా ఇంకా రాలే, ఎవరికి ఇవ్వలే.
ఉమ్.
ఇస్తామని చెప్పారు,
బీసీ బంధు ఎంత బీసీ బంధు ఎంతమంది ఎంతమందికి వచ్చింది మేడం?
బీసీ మంది ఎవరికి రాలే ఇంకా.
కాంగ్రెస్ పాలనకు బీఆర్ఎస్ పాలనకు తేడా అయింది మేడం?
కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఇందిరమ్మ ఇండ్లు చాలా నిర్మించిన మా ఊర్లో ఫిఫ్టీ పర్సెంటేజ్కి ఎక్కువ అనమాట. అవే ఇప్పుడు మా ఊర్లో ఉన్న ఇండ్లు. బీఆర్ఎస్ పార్టీ అధికారానికి వచ్చిన తర్వాత ఒక్క ఇల్లు కూడా గవర్నమెంట్ ఇవ్వలేదు.
ఉమ్.
నెక్స్ట్ ఇక ప్రతి ఒక్కటి కూడా డెవలప్మెంట్. మా ఊరు ఈరోజు డెవలప్మెంట్ అయిందని అంటే మొత్తం కాంగ్రెస్ పార్టీ వల్లనే. రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు నేను సర్పంచ్గా పనిచేసినాను. మా ఊరికి వచ్చిర్రు సారు, మా ఇంటికి వచ్చిర్రు.
ఉమ్.
వచ్చిర్రు కనుక ఆ అభిమానంతోనే మేము ఏది అడిగినా కూడా కాదనకుండా ఇచ్చింది మాకు. దానివల్ల మేము ఊరంతా కూడా చాలా చెట్ల చెట్ల అంటే ఉద్యానవనం అంటారు కదా, అట్లా చెట్ల పెంపకం కానీ, సీసీ రోడ్లు కానీ, డ్రైనేజీ నిర్మాణం కానీ, వీధి లైట్లు కానీ ప్రతి ఒక్కటి కూడా మేము చేసినవి ఇప్పుడు మీకు కనిపిస్తాయి ఊళ్ళో.
ఉమ్, పర్లేదు.
కొత్తగా చేసింది ఏమీ లేదు.
మీ గ్రామంలో స్కూల్ ఉందిగా madam, ఆ, high school high school correct ఇప్పుడు దాని శిథిలావస్థకు చేరినట్టుంది చూడ్డానికి.
High school
దానికి ఒకవేళ మీరు ఫ్యూచర్లో సర్పంచ్ అయితే దాన్ని ఏమైనా చర్య తీసుకు
ఫ్యూచర్లో కాదు నేను చెప్పేది, నేను సర్పంచ్గా ఉన్నప్పుడే కొత్త బిల్డింగు జానారెడ్డి గారు హోమ్ మినిస్టర్గా ఉన్నప్పుడు మాకు శాంక్షన్ చేశారు.
ఉమ్. ఉమ్.
ఇప్పుడైనా బిల్డింగ్ కూడా నా హయాంలోనే స్టార్ట్ చేసింది అది.
ఉమ్.
మా గ్రామ పంచాయతీ బిల్డింగ్ కూడా శిథిలావస్థలో ఉండే అప్పుడు, దాన్ని కూడా కొత్తగా మేమే నిర్మాణం చేసినాము. హాస్టల్ హాస్టల్ మా ఊర్లో హాస్టల్ ఉంది, ఇప్పుడు కాదు, దాదాపు సిక్స్టీ ఇయర్స్ నుంచి ఉంది హాస్టల్. ఈ హాస్టల్ని నేను సర్పంచ్గా ఉన్నప్పుడు పిల్లలు లేరని తీసేద్దామని చూసేది. దానికి మేము గవర్నమెంట్తో పోట్లాడి అక్కడక్కడి నుంచి పిల్లల్ని తీసుకొచ్చి జాయిన్ చేసి నూతన భవనాన్ని కూడా నిర్మాణం చేసింది నేనే, నేను సర్పంచ్గా ఉన్నప్పుడే.
ఉమ్.
ఒకటి
నీళ్లు, నిధులు, నియామకాలు మీ గ్రామం ఎంత మేరకు ముందర ఉంది?
ఇప్పుడు చూడండి మీరు ఇప్పుడు వివిధ వివిధ గ్రామాలకు వెళ్తారు కదా, ఆ గ్రామాలకు వెళ్ళినప్పుడు మా ఊరి ప్రగతి ఏ విధంగా ఉంది, మిగతా గ్రామాలు ఏ విధంగా ఉంది ఒకసారి అంచనా వేసుకుని తెలుస్తుంది.
ఉమ్.
మాకేంటి అని అంటే రాజశేఖర రెడ్డి గారి సహకారం ఒకటి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు మా బ్రదర్లానే అనమాట, మా కుటుంబ సభ్యుడు ఆయన, ఆయన మేము ఏది అడిగినా కూడా అది చేసిండు ఆయన. నెక్స్ట్ రాజగోపాల్ రెడ్డి గారు కూడా చాలా సహకారం చేసిండ్రు అట్లా. ఇప్పుడు మళ్ళీ మాకు ఎమ్మెల్యే అయినా ఎంపీ అయినా మినిస్టర్ అయినా అంతా కాంగ్రెస్ వాళ్ళే ఉన్నారు కనుక నెక్స్ట్ భవిష్యత్తులో కూడా మాకు అధికారం ఉన్నా లేకపోయినా మేము పనిచేస్తాం.
కాంగ్రెస్
ఎవరికి ఏ కష్టం వచ్చినా కూడా ఊళ్ళో
కాంగ్రెస్ పార్టీ ఆరు గ్యారెంటీలపై మీ స్పందన ఏ విధంగా ఉంది ప్ర- ప్రజలు?
ఇస్తుంది కదా, ఇప్పటికీ ఇచ్చేసింది, ఇంకా కూడా మొత్తం ఇస్తుంది, ఇయ్యదనే సమస్య లేదు. ఎవ్వరు కూడా ఎలాంటి అవ అది ఇవ్వదేమో అనే అనుకోవడానికి అవకాశం లేదు, ఖచ్చితంగా ఇస్తుంది.
ప్రజల రుణమాఫీ ఇంతవరకు దాని మీద ఎటువంటి ఆ, ప్రకటనలు చేయట్లేదు కాంగ్రెస్ ప్రభుత్వము.
ఒక్క విషయం అండి, నేను కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా అడుగుతున్నాను.
ఉమ్.
కేసీఆర్ గారు అధికారానికి వచ్చిన తర్వాత లక్ష రూపాయలు రుణమాఫీ చేస్తానని టెన్ ఇయర్స్ ఆగిండు. ఎలక్షన్స్ ముందు కొంతమందికి మాఫీ చేసిండు. మా పార్టీ అధికారంలో వచ్చి ఎన్ని రోజులైంది? ఎన్ని రోజులైంది? ఎన్ని నెలలైంది? అప్పుడే ఈ క్వశ్చన్ అసలు ఎవ్వరు అడగకూడదు, కానీ అడుగుతూ ఉన్నారు. ఎవరు కూడా అడగరు, ఎందుకంటే సామాన్య మానవులకు అందరికీ తెలుసు, సామాన్య జనాలకు అందరికీ తెలుసు ఈ గవర్నమెంట్ పదేళ్ళు నుండి ఏం చేయలేదు, ఇప్పుడు రాగానే వీళ్ళని క్వశ్చన్ చేసినా కూడా బాగుండదు అనేసి ఎవరు జనాలు అడగరు. లీడర్స్ ఎవరైనా బీఆర్ఎస్ వాళ్ళు ఉంటే వాళ్ళు అడుగుతారేమో, వాళ్ళు ఏం చేసారు? డబల్ బెడ్రూమ్ ఇల్లు అన్నారు, ఇచ్చారా? ఊరికి ఇన్ని ఉద్యోగాలు అన్నారు, ఎవరికైనా ఉద్యోగం వచ్చిందా? ఏ ఉద్యోగం లేదు. మా కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు వచ్చిన ఉద్యోగాలే, టీచర్స్ కానీ ఇంకేవైనా కానీ ఇప్పటివరకు ఒక్క ఏది లేదు, ఉద్యోగ అవకాశాలు ఇవ్వలేదు. ఇప్పుడు డిఎస్సి వేస్తారు, నెక్స్ట్ పోలీస్ ఉంది, గ్రూప్ వన్ వేసారు. ఇవన్నీ ఎన్ని రోజులైంది మా గవర్నమెంట్ వచ్చి అధికారంలోకి? ఇవన్నీ వేస్తున్నారా లేదా? అవి ఒకటి గుర్తుపెట్టుకోవాలి.
అయితే పింఛన్స్ మీరు గవర్నమెంట్లో ఉన్నప్పుడు ఎంతమంది కొత్త పింఛన్లు ఇప్పగలిగారు మీరు సర్పంచ్ అధికారంలో ఉన్నప్పుడు? గత ప్రభుత్వంలో వచ్చినాయి.
ఓ చ మా ఊర్లో పెన్షన్ కావాలని వచ్చిన వాళ్ళందరికీ కూడా మా మా నాయకుల యొక్క సహాయ సహకారాలతో అందరికీ ఇప్పించినాం. అవే వాటినే కానీ కొత్త ఏమీ రాలేదు. రేషన్ కార్డులు ఉన్నాయి కదా, ప్రతి ఇంటికి కూడా రేషన్ కార్డు ఇప్పించినాం మేము. ఇప్పుడైతే ఒక్క రేషన్ కార్డు కూడా రాలేదు. ఈ టెన్ ఇయర్స్లో ఎవ్వరికి కూడా రేషన్ కార్డు అనేది రాలేదు.
రానున్న పార్లమెంట్ సర్పంచ్ ఎలక్షన్ ఉద్దేశించి మీ గ్రామ ప్రజలకు మీరు ఏం చెప్తారు మేడం?
మేమా మనకి గవర్నమెంట్ congress ఉన్నది కనుక congress అభ్యర్థులని గెలిపించుకున్నట్టయితే మా ఊరు ఇంకా డెవలప్మెంట్ అవుతుంది, ఇంకా ఎక్కువ డెవలప్మెంట్ చేసుకోవడానికి మనకు అవకాశం ఉంది.
ఉమ్.
మేము ఎప్పుడైనా చేస్తాం. ఇప్పుడు మాకు ఒకవేళ ఏదైనా రిజర్వేషన్ వచ్చినా రాకపోయినా, మేము అధికారంలో ఉన్నా లేకపోయినా, మా యొక్క పెద్దలు ఉన్నారు, వాళ్ళ యొక్క సహాయ సహకారాలతో మా ఊరిని ఇంకా డెవలప్మెంట్ చేసుకుంటాం.